నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో భూములు కోల్పోతున్న రైతులు మరోసారి నిరసన ప్రదర్శన చేపట్టారు. నారాయణపేట జిల్లా పేరపళ్ల నుంచి కాడెద్దులతో నారాయణపేట తహసీల్దార్ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించారు. బీడు భూముల్లో సాగునీరు పారేందుకు ఏ రైతు వ్యతిరేకం కాదన్న రైతులు భూములు కోల్పోతున్న వారికి ప్రభుత్వం చెల్లిస్తున్న ఎకరాకు పద్నాలుగు లక్షలతో నూట ముప్పై మూడు గజాల స్థలం రాదని ఆవేదన వ్యక్తం చేశారు. అన్నదాతలు భూములు కోల్పోతే ఉపాధి లేకుండా పోయి దుర్భర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పారు. ఇప్పటికైనా పరిహారం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని రైతులు డిమాండ్ చేశారు.
ఇస్తే మేము తీసుకుంటాము, లేకుంటే మా ప్రాణాలు పోయినా కూడా మేము విడవదానం ఆ భూమిని. నువ్వు మా మీద మిషన్లు పెడతావా, ఏం చేస్తావో? మీరు రాజకీయ నాయకులు ఐదేళ్ళు ఉంటారు, ఐదేళ్ళు పోతారు. భూముల్లో మేమైతే పోము. దాని గురించి మాకు ముప్పై ఐదు లక్షలు డిమాండ్ ఇస్తే ఇస్తాము, లేకుంటే ఇయ్యం సార్.
ఎవరు కూడా ఈ ప్రాజెక్టుకు వ్యతిరేకం కాదు. ప్రాజెక్టు ఎవరు కూడా రైతులు కూడా అడ్డుపడడం లేదు. మాకు నష్టపరిహారం ఈ పద్నాలుగు లక్షలు సరిపోవు కాబట్టి మాకు యొక్క ఇయ్యాలని చెప్పేసి ధర్నా చేస్తా ఉన్నారు. గవర్నమెంట్ వ్యతిరేకంగా ఏ పోరాడడం లేదు. మా యొక్క గోడు వినండి, మాకు కనీసం ముప్పై లక్షలన్నా ఇవ్వండి అని చెప్పేసి అందరూ కూడా రైతులు కూడా గవర్నమెంట్ ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నారు.
చివరికి మూగ జీవాలను కూడా రోడ్ల పైన తీసుకొచ్చిన పరిస్థితి ఏర్పడ్డది. ఏమిటి మీ వైఖరి? ఎందుకు ఈ నిర్లక్ష్యము? మీ ప్రాజెక్టులకు లక్షల లక్షల కోట్లు కోట్లు పెంచుతా ఉంటే, కాంట్రాక్టులకు మీరు జేబులు నింపుతా ఉంటే దాన్ని మేమేం ప్రశ్నించలేదే, మీ పరిపాలన మేమేం అడ్డుపడలేదే. రైతు కనుక అన్యాయం చేస్తే పరిస్థితులు వేరేగా ఉంటాయి. దానికి కూడా ప్రభుత్వము అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుంది.